అంటే ఏంటో ఇప్పుడు వస్తాడా?
చూడే బయట ఆడుతున్నారు కదా అంత.
అమ్మా అమ్మా,
అలా రానివ్వట్లేదని అంటే ఫైటింగ్.
అవునా? ఏమన్నా రానివ్వట్లేదని ఫైటింగ్ చేస్తావా? మన బాబులు ఇక ఇటు చూడు, మన బాబులు ఇటు చూడు, ఇటు చూడు, ఇక ఇలా చూడు.
పొద్దున అది అంగో మమ్మ మమ్మ వెళ్తుంది.
అగా మన బాబులు ఇక ఇలా చూడాలి. ఇటు చూడు, ఇటు చూడు, నా వంక చూడు, ఇగో నా వంక చూడు.
మమ్మ అలా ఎక్కడ
అలాగే ఎక్కాల. అద్దంలోంచి చూస్తున్నాడు నన్ను. నన్ను నేను పిలుస్తుంటే అద్దంలోంచి చూస్తావేరా? అద్దంలోంచి నేను కనిపిస్తున్నాను. నీ ఎన్ని ఐడియాలో ఇప్పుడు చూస్తున్నావు.
వెళ్ళే
లేక మరి వాకింగ్కి వెళ్ళి వచ్చేస్తే పనులు చేసేసుకుందాం.
వెళ్ళే
బెల్ట్ తెచ్చేసుకో, బెల్ట్ తెచ్చేసుకో, బెల్ట్ తెచ్చేసుకో.
ఇదే ఇదే
ఇప్పుడు బాత్రూంలో అరగంట చేస్తాడు కదా అది గారు, ఆయన గారు. టైం పెట్టుకుని వెళ్తాను, ఎంతసేపు వెళ్తుందో చూస్తాను నాన్న. అరగంట వీడియోలో పెడతాను.
ఏ పొత్తురా ఫైటింగ్ అంటే రాను చూడాడు.
అడు వదులుతలేదు నిన్ను వాళ్ళు. ఏ వెనక్కి పడిపోతాడు నన్ను. అయ్యో యాని అలాగే ఇదేంటి అరువుకొచ్చు కయ్యానికి కాలు దూగుతున్నా మన. అదే మరి రాత్రి పడ్డాయి అన్నావు. ఆడిద్దరు కుక్కలకు దెబ్బలాడుకుంటే నువ్వు వెళ్ళాలి బుడంకాయలాగా? బుడంకాయలాగా పడ్డా వెళ్ళాలా నువ్వు? అలా రెండు కుక్కలు దెబ్బలాడుకుంటే నువ్వేం చేద్దామని రా అని చేస్తాయి రెండు మధ్యన పెట్టుకుని. ఇలాగే పెట్టలేకపోతున్నావు అన్నమాట బయట. నా దగ్గరే పెట్టలేకపోయావు కదా అనుకుంటాడు అంట. మనసు పెద్దదే, నేను మనిషిని కూడా పెద్దగా ఉన్నాను అనుకుంటాడు అన్నమాట.
అన్నీ భయపడాలి పెద్ద చూడాడు.
అదే అంటున్నాను, అసలు ఆగుతలేదు చూడు. అమ్మా గ్యాప్ తీసుకో అన్నయ్య, గ్యాప్ తీసుకో అన్నయ్య అని, గ్యాప్ తీసుకో అన్నయ్య అని మళ్ళీ వచ్చాడు చూడాడు.
ఏంటా నువ్వు ఏంటనుకుంటావా?
మనో
వస్తున్నావా?
వద్దురా అన్నయ్య, గ్యాప్ తీసుకుందాం. అది మళ్ళీ వస్తున్నాడు.
మళ్ళీ వస్తున్నాడు చూడు, మళ్ళీ వస్తున్నాడు చూడు.
చాలమ్మా, గుడ్ బాయ్.